స్వామి, మా BakthaKoti ఛానల్ అండి. మీరు ఈ టెంపుల్కి ఎప్పటి నుంచి వస్తున్నారు? దీని విశిష్టత మీకు ఎలా తెలిసింది?
మేము ఇక్కడ లోకలే, మాది నిజామాబాదే.
ఓకే.
మేము ఇక్కడ ఒక ఫోర్ ఫైవ్ ఇయర్స్ నుంచి టెంపుల్కి వస్తున్నాము. ఇక్కడ స్వామివారు పాతాళ లింగేశ్వర స్వామి, మహారాజ్ గారు బా శ్రీ బాలయోగి కృష్ణ పిట్ల కృష్ణ మహారాజ్ గారు. మేము శివమాల కూడా వేసుకుంటాము. స్వామివారు అట్లా మాకు చాలా పరిచయము కాబట్టి ఇక్కడ మేము వచ్చి ఫస్ట్ దేవుడిని దర్శనం చేసుకున్న తర్వాత నుంచి మాకు బాగా అనిపిస్తుంది. అందుకోసం మేము ఎప్పుడు రెగ్యులర్గా ఇక్కడికే వస్తాం. సోమవారం సోమవారం కానీ ఎప్పుడైనా ఇక్కడ వెళ్ళినప్పుడు మధ్యలో నుంచి వచ్చి దర్శనం చేసుకొని వెళ్తాము.
అంటే రెగ్యులర్గా ప్రతి సంవత్సరం వేసుకుంటున్నారు సోమవారం?
నేను త్రీ ఇయర్స్ నుంచి వేసుకుంటున్నాను.
త్రీ ఇయర్స్ నుంచి.
స్వామివారి మాల వేస్తారు.
ఆహా. అంటే ఎన్ని రోజులు? ఇరవై ఒక్క రోజు, నలభై ఒక్క రోజు,
నలభై నలభై రెండు రోజులు, ఫార్టీ వన్ డేస్.
నలభై రెండు రోజులు.
మాల విరమణ అయ్యే వరకు అయితే ఫార్టీ ఫైవ్ డేస్ అట్లా అవుతుంది.
మాల విరమణ అయిన తర్వాత ఇదే టెంపుల్లో ఉంటారా?
మాల విరమణ ఇక్కడ ఉండము మేము, మా లోకల్లో ఉంటాం, మా విలేజ్లో. ఇక్కడ వచ్చి స్వామి చేతులతోటి మాల వేసుకొని అక్కడ వెళ్ళి దీక్ష చేసుకుంటాం.
ప్రతి సోమవారం అన్నదానం జరుగుద్ది అన్నారు అంటే?
ప్రతి సోమవారం అన్నదాన కార్యక్రమం ఉంటుంది. మళ్ళీ అమావాస్యకి, పౌర్ణమికి యజ్ఞము, యాగము, పూజా కార్యక్రమాలన్నీ స్వామివారి చేతుల మీదుగానే నిర్వహిస్తారు.
మీ కోరిన కోరికలన్నీ నెరవేరుతూ ఉంటాయి.
ఏదైనా మనకు సమస్య ఉంటే కోరిన కోరికల్ని మన స్వామివారితో చెప్పుకుంటే మనకి కోరికలు అయితే నెరవేరుతాయి. మాకైతే ఇప్పుడు ఎలాంటి ఇబ్బంది లేకుండా సంతోషంగా ఉంది. నాలుగు ఐదు సంవత్సరాల నుంచి మేము ఇక్కడ రెగ్యులర్గా వస్తున్నాం, మాకు బాగుంది.
చూశారు కదా ఫ్రెండ్, చాలా పవర్ఫుల్ స్వామి అంట. అందరు ఇక్కడికి వస్తున్న వాళ్ళు కూడా చెప్తున్నారు. ఇక్కడ ప్రదేశం కూడా చాలా పీస్ఫుల్గా ఉందండి. ఎంత కొండపైన కూడా ప్రశాంతంగా ఉంది. ఇక్కడ రుద్రాభిషేకాల కాడ నుంచి హోమాల కాడ నుంచి జరుగుతూ ఉంటాయండి ఈ ఆశ్రమం దగ్గర. ఈ టెంపుల్ చాలా అంటే చాలా పురాతనమైన టెంపుల్ అంట. స్వామివారు చిన్న అంటే చిన్న పిల్లగానప్పటి నుంచి ఇప్పటి వరకు ఆయన ఈ టెంపుల్ మొత్తం చూసుకునేది. శివుడు వెలిస వెలవ వెలిచింది కూడా ఆ స్వామివారికి కనిపించిందంట. అందుకే స్వామివారు ఇక్కడ టెంపుల్ కట్టి ఈ ఈ సంస్థను చూసుకుంటున్నారట. అంటే స్వామివారు చూడండి, ఇక్కడ స్వయంగా వెలిసారంటే ఇక్కడ భక్తులు కూడా చాలా మంది వస్తూ ఉంటారు రెగ్యులర్గా. రోజుకు ఒక ఎంతలన్నా రెండు వందలు మూడు వందల మంది దర్శనం చేసుకుంటూ ఉంటారంట. పొద్దున్న సాయంత్రం రెగ్యులర్గా వస్తూ ఉంటారంట. అన్నదానం కూడా జరుగుతుంటారు. ప్రతి సోమవారం అన్నదానాలు చేస్తూ ఉంటారంట ఇక్కడ. చెప్పండి సార్.
అందరికీ ఓం నమః శివాయ.
ఓం నమః శివాయ.
శ్రీ లింగేశ్వర గుట్ట ఆశ్రమం మల్లారం. ఇది గ్రామంకు మల్లారంకు దగ్గరలో ఉంటుంది. ఈ క్షేత్రంలో లింగేశ్వరుడు అంటే మేము పూర్వంలో పశువులు కాసాం ఈ ఈ క్షేత్రంలోనే, అంటే మల్లారం విలేజ్ అదే కాబట్టి ఈ క్షేత్రంలో ఆడుకుంటూ ఆడుకుంటూ ఒక శివలింగాన్ని తయారు చేశాం. ఆ శివలింగం కాస్త ఆయాకు ఈ ఆకు వేసుకుంటూ మాకు తెలియని వయసులో ఆ లింగాన్ని అక్కడ ప్రతిష్ఠ జరిగింది. ఇప్పుడు ఉన్నటువంటి లింగం కూడా దాని కిందనే ఉంది, ఉసుకలింగము. దానిపైననే ఇప్పుడు నర్మదాశ్వరుడు కాశీ నుంచి తీసుకొచ్చారు. ఈ క్షేత్రం అంతా పంచపాండవులు సంచరించినటువంటి స్థలము, ఇది అరణ్యము. అందుకే ఈ క్షేత్రానికి ప్రతి దేవతకు ఈశ్వరుడు అని పేరు వస్తుంది. ఆత్మలింగేశ్వరుడు, ఈ క్షేత్రంలో లింగేశ్వరుడు అని పేరు వచ్చింది. ఈ క్షేత్ర విశిష్టత పంచపాండవులు సంచరించిన దానివల్లనే ఇది ఒక క్షేత్రం ప్రసిద్ధిగాంచింది. అదేవిధంగా ఆత్మలింగాన్ని గోకర్ణ మహాబలేశ్వర క్షేత్రానికి తీసుకెళ్తుండగా ఆ యొక్క అభిషేక జలం ఒక బీజము ఇక్కడ పడ్డదని, ఆ జలం యొక్క తత్వమే ఈ లింగేశ్వరుడు ఈ క్షేత్రాన్ని విరాజిల్లుతున్నాడని చెప్పవచ్చు. అందుకే ఈ క్షేత్రానికి కూడా ప్రతి ఒక్కరూ వస్తూ మరి ఆ క్షే శివయ్యని లింగేశ్వరుని అభిషేకిస్తూ అన్నపూజలు మహారుద్రాభిషేకాలు చేస్తూ మరి ఈ కార్యక్రమాన్ని కొనసాగుతుంది. గత ఇరవై రెండు సంవత్సరాల నుంచి ఈ క్షేత్రం విరాజిల్లుతుంది.
ప్రతి ఆ, పండుగలు చేస్తారా స్వామి ఇక్కడ?
ఇక్కడ చేసేటువంటిది maha shivaratri మన పర్వదినము నలభై నుంచి యాభై వేల మందికి దర్శనార్థంగా ప్రతి ఒక్కరికి ఇక్కడ ప్రత్యేకత ఏంటంటే సాంప్రదాయకమైన దుస్తులు తీసుకో ధరించి కాస్త గర్భాలయానికి ప్రవేశించి జలాభిషేకం చేయిస్తాం.
ఆ.
ఒక యాభై వేల మందికి చేయించాం మొన్న shivratri. మరునాడు అన్నదానం కూడా దాదాపు ఒక ఇరవై రెండు పద్దెనిమిది వేల మంది భోజనం చేశారని చెప్పవచ్చు.
ఇక్కడ ట్వంటీ ఫోర్ అంటే రోజు తీస్తారా గుడి?
ప్రొద్దున ప్రాతకాలం నుంచి ప్రారంభమైతే హారతైనాక సాయంత్రం వరకు గుడి ఓపెనింగ్ అనే ఉంటుంది, ఓపెనే ఉంటుంది. సాయంత్రం హారతి ఇచ్చిన సమయంలోనే మళ్ళీ గర్భాలయం మూసేస్తారు. ఈ క్షేత్రానికి మళ్ళీ ప్రతి సోమవారం కూడా అనేక మంది భక్తాదులు వస్తుంటారు. ప్రతిరోజు ఒక రెండు వందల మంది కూడా వస్తుంటారు. ఇక ఆ ఈశ్వర సంకల్పమే శివుడు ధైర్యం అంతా
అదే చెప్పారు బయట, ఈ గుడికి వెళ్తే ఏ కోరిక కోరుకున్నా నెరవేరుతుంది, ఖచ్చితంగా నెరవేరుతుంది అని చెప్పేసరికి మేము కూడా ఒకసారి విశిష్టత కనుక్కుందామని ఇంత దూరం వచ్చాము.
నెరవేరుతుంది. అంతే విశిష్టత. అవును. ఇక్కడ మళ్ళీ హంపి విరూపాక్ష విద్యారణ్య మహాభారత తీర్థ స్వామితోని కరకములతోని శివపంచాయతనంగా ప్రతిష్ఠ చేశారు.
అవునా, హోమం అది అదేనా?
అదే హోమం చేసింది అది అగ్నిహోత్రం. అప్పటి నుండి మేము ఎప్పటినైతే ప్రారంభం నుంచి ప్రతిష్ఠ చేసిన నుంచి ప్రారంభం ఉందో అప్పటి నుంచి ధ్వని ఉంటుంది. ఈ క్షేత్రంలో కూడా క్షేత్రపాలకుడు నిన్ననే కాలభైరవ అష్టమి, ప్రతి అష్టమిలో కాలభైరవుడు, కాలభైరవుడు అంటే క్షేత్రానికి క్షేత్రపాలకుడుగా సంచరిస్తూ ఉంటారు.
ఓకే.
అంటే ఎందుకు అక్ష కాలభైరవుడిని పూజించాలి అంటే మానసికమైన ఒత్తిళ్ళు, ఈ మనోవి మనోవ్యాధి, మెదడులో ఉండేటువంటి అలజడి, మానసికంగా పిచ్చి పిచ్చి ప్రవర్తనలు, భయపడడము, ధైర్యం కోల్పోవడం, ఇవన్నిటికీ కూడా కాలభైరవుడు ఉత్తముడు అని చెప్పవచ్చు.
దీని దగ్గరలో ఆశ్రమం ఉందా స్వామి?
ఇది ఆశ్రమం.
ఇది ఇది ఆశ్రమం.
ఇది ఆశ్రమం. ఆవులు కూడా గోశాలలు మాకు ఒక వంద నుంచి నూట యాభై ఆవులు ఉన్నాయి. ఇక ఆవుల యొక్క గోసేవ కూడా గోశాలలో కూడా ఉంది. ప్రతి సోమవారం కూడా అన్నదానం జరుగుతుంది. ఇక బొట్టు పెడతాము, అంత దైవం మీద నమ్మలం. మాకు తెలిసిన విషయాలు నలుగురికి చెప్తాం. నమః శివాయ.
ఓం నమః శివాయ.
స్వామి.
ఇప్పుడు మనం ఉన్నది లింగేశ్వర గుట్ట ఆశ్రమం. ఇక్కడ గోశాల, ఈ గోశాల దగ్గర ఉన్నాం. ప్రజెంట్ అయితే గోవులు ఏం లేవు, మేతకెళ్ళినట్టున్నాయి. ఈ ఆశ్రమంలోనే దాదాపు ఒక వంద ఆవులకు పైన ఉంటాయంట. ఇది దాదాపు ఒక ఫార్టీ ఇయర్స్ నుంచి ఈ ఆశ్రమం ఉందంట. ఈ టెంపుల్ కూడా చాలా పురాతనమైన టెంపుల్ అంట. ఇంతకుముందు స్వామివారు కలిశారు, మనతో మాట్లాడారు కూడాను. ఒకసారి ఆశ్రమం చూద్దామని కోసం తెచ్చిన వరిగడ్డి. ఆవులు లేవు, ఆవులు అయితే లేవు, బట్ ఏంటంటే చిన్న లేగలు మాత్రం ఉన్నాయి. ఎంత క్యూట్గా ఉన్నాయి చూడు ఒకసారి.
రెండు జర మామూలు వస్తాయి మంది.
అది కాదు, వచ్చిన చెట్లు ఉంది ఏం కథ?
ఇక వచ్చిన నుంచి మా పానాలు జర హుషారైనాయి, చేసినాము. ఇక ఇప్పుడు నాకు చేతగాక కూలబడి
ఆహా.
అయ్యి చేత భగవంతుడు చేపి చేపించుకున్నాడు.
హుషారైతే ఉన్నాయి అయ్యా, పర్వాలేదు, అందరం మంచిగా ఉన్నాము, చేస్తున్నాం,
ఇప్పుడు చేతకాక కూర్చున్నాం. ఇంకా వచ్చిన మనసు అయితే అంత మంచిగా ఉంది.
మంచిగానే ఉన్నాం.
ఓకే అమ్మా. ఎన్ని సంవత్సరాల నుంచి ఉంటారు మీరు ఇక్కడ?
ఇరవై.
పదిహేను పదహారు ఏళ్ళు అవుతుంది వచ్చి.
పదిహేను పదహారు ఏళ్ళ నుంచి ఇక్కడే ఉంటున్నారు.
ఇక్కడనే ఉన్నాం.
సరే అమ్మా, మంచిది.